చదవండి. ఒకటి అపోస్తుల బోధ. చెప్పండి అందరూ కూడా, కొత్త నిబంధన బోధ. హల్లెలూయా. ఏ బోధ అండి అది? అపోస్తుల బోధ, కొత్త నిబంధన బోధ, పరిశుద్ధాత్మ బోధ. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళు ఏ బోధలో ఉన్నారు? పరిశుద్ధాత్మ బోధ. ఇక్కడ భజనలు ఉండవు. పరిశుద్ధాత్మ బోధలు బోధలు ఏముండవు? భజనలు ఉండవు, సాక్ష్యాలు ఉంటాయి. సందర్భాన్ని బట్టి దేవుడు కనపరచవలసిన సందర్భాలు ఏం చేస్తారు? సాక్ష్యాలు చెప్తారు. ఎందుకంటే అపోస్తులైన వారు సాక్ష్యం చెప్పారు కాబట్టి. ఈ అపోస్తుల బోధలో భజనలు ఉండవు ప్రియమైన దేవుని బిడ్డలు. కాబట్టి ఎవరు కూడా భజన కోరుకొని దేవుని పని చేయకూడదు. ఇష్టపూర్వకంగా దేవుణ్ణి ప్రేమించి మనం దేవుని పని చేయాలి. ఇప్పుడు అపోస్తుల బోధలో ఉన్నారు. రెండవది ఎక్కడున్నారండి? సహవాసంలో ఉన్నారు. సహవాసానికి కులాలు ఉంటాయా? మతాలు ఉంటాయా? అమ్మా రంగు ఉంటుందా? ఏ ముసలమ్మ, నువ్వు ముసల్దానివైను, నువ్వు ఈ సహవాసంలో ఉండటానికి వీల్లేదు అంటానికి లేదు. వెళ్ళి అడగాల, అన్నపూర్ణమ్మ గారు నా కోసం ప్రార్థన చేయని అడగాల. హల్లెలూయా. నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగు.